Hi, this is Priya. Welcome to K R five News. విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో పాటు తమపై ఆశలు పెట్టుకున్న తమ తల్లిదండ్రుల నమ్మకాలను, ఆశయాలను నెరవేర్చే విధంగా కృషి చేయాలి అని కోరారు. శుక్రవారం బోధన్ పట్టణంలోని సక్కర్ నగర్ చౌరస్తా ప్రాంతంలో గల సాయి ప్రసన్న పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ఆటపాటలతో నృత్యాలు చేస్తూ హోరెత్తించారు. వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా చలనచిత్ర రంగ సినీ కళాకారుడు మానం కోటేశ్వరరావు, ట్రస్మా రాష్ట్ర అధ్యక్షులు సామ నర్సారెడ్డి హాజరయ్యారు. మొదట జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఏర్పాటు చేసి జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి మానసిక ఒత్తిడులకు గురి కాకుండా నిబద్ధతతో, క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించాలి అని సూచించారు. విద్యార్థులు కష్టపడి విద్యను అభ్యసించాలి అని, విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనాలి అని తెలిపారు. చదువుతో పాటు వివిధ రంగాల్లో కూడా రాణించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సాయి ప్రసన్న పాఠశాల కరస్పాండెంట్ జయప్రకాష్, ట్రస్మా జిల్లా అధ్యక్షుడు ఇందూరు పాఠశాలల వ్యవస్థాపకులు కొడాలి కిషోర్ కుమార్, విద్యా వికాస్ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ యార్లగడ్డ శ్రీనివాసరావు, ముత్యాల హరికృష్ణ, మాజీ కౌన్సిలర్లు పెట్ల సత్యం, ఇమ్రాన్, పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
విద్యార్థులకు విద్యార్థులకు అలాగే తల్లిదండ్రులందరికీ, ప్రెస్ సోదరులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే గత ఇరవై మూడు వసంతాలుగా విద్యార్థులను
వేయాలని మేము కోరుతున్నాం. అన్ని సూపర్ మంచి క్యారెక్టర్స్ చేశారు, అన్ని రాయల్ క్యారెక్టర్స్ చేశారు.
వింటున్నారా? గట్టిగా చెప్పండి. Very good. Silence గా ఉంటారా, ఎట్లాగా మాట్లాడతారా? ఉంటారు కదా. Thank you very much. Silence గా ఉంటే పావు గంట మాట్లాడతా, సైలెన్స్ గా లే. కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు ఒకసారి దయచేసి చేయెత్తమని చెప్పి అడుగుతున్నాను. గుడ్, చాలా మంది వచ్చారు. అయితే ఇక్కడ ఒక చాగంటి గారు, అలాగే నరసింహారావు గారు వాళ్ళ సూక్తులు, తర్వాత వాట్సాప్లో వచ్చే మెసేజ్లు అవన్నీ విన్న తర్వాత నాలాంటి వాళ్ళు మాట్లాడి మీకు ఏదో చెప్పాలి అనుకోవడం కూడా కొంత సాహసమే అవుతుంది. అయినా సరే ఒక గౌరవం ఇచ్చి ముఖ్య అతిథిగా పిలిచినప్పుడు నాలుగు మంచి మాటలు చెప్పాల్సినటువంటి ధర్మం మాది కాబట్టి నేను చెప్తాను. ముఖ్యంగా ఇట్లాంటి విద్యార్థిని విద్యల ప్రో విద్యార్థుల ప్రోగ్రామ్స్కి బాగా చదివి ఒక I A S, I P S, doctor, collector ఇలా పైకి వచ్చే వాళ్ళ వచ్చిన వాళ్ళని పిలవడం సమంజసం. లేదా అన్ని అవకాశాలు ఉండి వాళ్ళతో పాటు సమానంగా ఏది కాకుండా డిమ్కీలు కొట్టి కొట్టి కొడుతూ ఉన్న నాలాంటి వాళ్ళని పిలవడం రెండో ఆప్షన్. అయితే ఇక్కడ రెండో ఆప్షన్ తీసుకున్నారు. బట్ ఎనీవే, ఇక్కడ మీకు నేను కొన్ని నా అనుభవాలు చెప్తాను, అలాగే మీకు ఉపయోగపడే.
దేశంలో కూడా వారిచ్చే అమూల్యమైన సందేశాలు ఎన్నిటినో మేము మా జీవితంలో గమనించుకొని వాటిని తోటి ముందుకు సా
R C R C.
Thank you sir. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు సత్యం గారిని విద్యా సంస్థ.
Maths Day, Teachers Day, Children's Day, Science Day, Science Day, motivation programs और लीड के प्रोग्राम्स मनाए जाते हैं। ये सब प्रोग्राम हमारे जेपी सर की बदौलत ही मनाए जाते हैं। इनके सपोर्ट और रहनुमाओं की रहनुमाई की बदौलत ही हम कर पा रहे हैं। ऐ इल्म तुझसे बढ़कर कोई नहीं खजाना, ऐ इल्म तुझसे बढ़कर कोई नहीं खजाना, जारी रहे तेरे दम से दुनिया का कारखाना। इल्म बढ़ता है कोई सी।